హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు నేను మెత్తటి దూదిలాగా ఉండే ఉత్తప్పాలని ఎలా చేయాలో చెప్తాను. సో ఇక్కడ నేను ముందు రోజే వేసుకున్న దోశ బ్యాటర్ని కలుపుతున్నాను ఫస్ట్. సో చూడండి ఎంత మంచిగా వచ్చిందో దోశ బ్యాటర్ అనేది, బాగా పొంగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ పొంగిన దాన్ని మొత్తం మంచిగా బీట్ చేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను చూపించిన వెజిటబుల్స్ అన్నీ తీసుకోవాలి. సో నేను ఇక్కడ బీట్రూట్, క్యారెట్, ఆనియన్ అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ తీసుకున్నాను. ఆ తర్వాత నేను బీట్ చేసిన ఈ పిండిని ఒక బౌల్లోకి వేసాను. సో అలా బౌల్లోకి వేసి నేను ఊతప్పంలోకి వాటర్ ఎక్కువ యాడ్ చేయను. ఊతప్పం పిండి అనేది మనకి పోర్ చేస్తానే అదంత కదే వెళ్ళాలి. సో I mean గట్టిగా ఉండాలన్నమాట బ్యాటర్ అనేది. ఇక్కడ నేను కొంచెం సాల్ట్ వేసి కొద్దిగా వాటర్ వేసాను. ఇలా ఒక గెరిట పోసి మనం ఆ తర్వాత అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ మొత్తాన్ని పైన వెయ్యాలి. సో నేను ఇలా చేత్తో వేస్తున్నాను వన్ బై వన్ అనమాట. సో ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే మంచి టేస్టీగా ఉంటుంది. హెల్తీగా కావాలంటే మీరు బీట్రూట్, క్యారెట్ కూడా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసి మనం చేత్తోనే ఒత్తుకోవాలి ఇలా. సో ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి వెజ్జెస్ మొత్తం. ఇలా స్ప్రెడ్ చేస్తే మనకి అందులోకి మంచిగా ఇమిడిపోతాయి అన్నమాట ఆ వెజిటబుల్స్ ఏవైతే ఉన్నాయో అవి. మనం ఒకవేళ టర్న్ చేసినా కూడా ఆ ఊతప్పాన్ని అవి కింద పడవన్నమాట. సో అలా వేసిన తర్వాత లైట్గా గీ కానీ ఆయిల్ కానీ మీకు ఏది ఇష్టమైతే అది వేసేసుకోండి. అలా వేసుకున్న తర్వాత మనం లిడ్ని కవర్ చేసుకోవాలి. సో లిడ్ని కవర్ చేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే మనకి ఊతప్పం ఒక సైడ్ కాలిపోయి ఉంటుంది. సో ఇంకొక సైడ్ టర్న్ చేసేసి మనం దాన్ని లిడ్తో కవర్ చేయాలి. సో ఊతప్పం అనేది ఎప్పుడు సిమ్లోనే కాల్చాలి. అలా కాలుస్తేనే మనం వేసిన వెజ్జెస్ అన్నీ మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. సో అలా కాలిన తర్వాత మనం ప్లేట్లోకి తీసేసుకుంటే మనకి ఊతప్పం అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను కొంచెం లైట్గా శనక్కాయల పొడి యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత చూడండి ఎలా మెత్తగా దూదిలాగా వచ్చాయో ఊతప్పం అనేది. ఇక్కడ నేను 2 చట్నీస్ చేశాను, red chutney and white chutney. So పల్లీ చట్నీ అండ్ టొమాటో చట్నీ. సో మీకు ఏది ఇష్టమైతే అది చేసేసుకోండి guys. Thank you for watching my video. Please subscribe to my channel for more videos. Thank you. Bye.